సినిమా స్టార్స్కు అభిమానులు ఉంటారు కానీ పిచ్చి అభిమానులు మాత్రం చాలా అరుదు. వారు తమ అభిమాన నటుడి కోసం ఏం చేయడానికైనా తెగిస్తారు. అలాంటి ఓ అభిమాని తన ఆస్తులన్నింటినీ తన ఫేవరెట్ స్టార్కి హీరోకి రాసిచ్చిందంట. అభిమానులు ఉంటారు కానీ ఆస్తులు కూడా రాసిచ్చే అభిమానులు ఉంటారని ఇప్పుడే తెలుస్తుంది. ఓ స్టార్ హీరో అంటే పిచ్చి అభిమానంతో ఓ మహిళ అభిమాని తన ఆస్తినంతా రాసిచ్చింది, మరణించిందంట. ఇంతకీ ఆమె ఎవరో తెలుసుకుందామా? సో మనకి బాలీవుడ్ స్టార్ హీరో సునీల్ దత్కి తన అభిమాని నిషా పటేల్ 72 కోట్లు విరాళంగా ఇచ్చారు. సినిమా కంటే నటుడినే ఎక్కువగా ప్రేమించే ఓ అభిమాని తన ఆస్తిని ఆయన పేరున రాసిచ్చి చనిపోవడం బాధాకరం. బాలీవుడ్లోనే కాదు, సౌత్లో కూడా పెద్ద సినిమాలు చేస్తూ ఉంటాడు సంజయ్. కేజీఎఫ్తో పాటు లియో సినిమాలో విలన్గా నటించారు. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా మహిళా అభిమానులు ఎక్కువగా. 135కి పైగా సినిమాల్లో నటించిన సునీల్ దత్కి లేడీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ అన్నమాట. సునీల్ దత్ని అమితంగా ప్రేమించిన ఓ అభిమాని కథా విషాదంతో ముగిసింది. సునీల్ దత్ తన ప్రాణం అనుకున్న ఈ అభిమాని ఆయనే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టింది. కానీ ఆమె ప్రేమ సునీల్ దత్కి తెలియలేదు. చివరికి ఈ అభిమాని తన 72 కోట్ల ఆస్తిని సునీల్ దత్కి రాసిచ్చి చనిపోయింది. ఈ అభిమాని పేరు నిషా పటేల్. సునీల్ దత్ తొలి సినిమా నుంచి అన్ని సినిమాలు చూసి ఆయనకి వీరాభిమాని అయింది. సునీల్ దత్ ప్రపంచం అనుకొని బతికింది. నిషా పటేల్ హృదయంలో, మనసులో సునీల్ దత్కే స్థానం. కానీ ఆమె ప్రేమ బయటకు తెలియలేదు, సునీల్ దత్కి కూడా తెలియలేదు. 2018లో ముంబై పోలీసులు సునీల్ దత్కి ఫోన్ చేశారు. పోలీసులు చెప్పింది విని సునీల్ దత్ షాక్ అయ్యారనమాట. నిషా పటేల్ అనే మీ అభిమాని తన ఆస్తిని మీ పేరు మీద రాసిందని చెప్పారు. నిషా పటేల్ అనారోగ్యంతో చనిపోయింది. ఒంటరిగా ఇంట్లో ఉంటున్న నిషా పటేల్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్ట్ మార్టం చేశారు. ఇంటిని తనిఖీ చేయగా వీలునామాతో సహా పలు డాక్యుమెంట్స్ దొరికాయి. Please like, share, subscribe.